నీ హృదయ సింహాసనం ఎక్కాలంటే నువ్వు నా పక్షంగా లోకముతో వాదించి వాళ్ళ నోరు మూయించగలిగినంతగా నువ్వు పరిపక్వము కావాలి. మొట్టమొదట మీరు జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉండి అప్పుడు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోమని లేఖనంలో ఉన్నదా లేదా? నేను రాసుకొచ్చానా? మీ బైబిల్లో అలాగే ఉందా, లేకుంటే అది ముందు ఇది వెనుకుందా? ఏమండి, హృదయములలో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకొని అప్పుడు అందరికీ సమాధానం చెప్పుటకు సిద్ధంగా ఉండుడి అని ఉందా? లేదు. ఏది ముందో అది ముందు, ఏది తర్వాత అది తర్వాత. ఎందుకలా పెట్టాడంటే క్రీస్తును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి భయపడే వాళ్ళ హృదయ సింహాసనం మీద ఆయన కూర్చోడు. అది గుర్తుపెట్టుకోవాలి. నువ్వు సువార్త చెప్పడానికి సిగ్గుపడితే, యేసును గూర్చి సాక్ష్యం ఇవ్వడానికి భయపడితే, వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో, కొడతారేమో చంపుతారేమో, ఇవన్నీ ఫాల్తు మాటలు మాట్లాడితే నీ సింహాసనం ఎక్కడ అయినా? అరే చంపితే చావని, చచ్చిపోని, వాడు చంపితే చచ్చిపోదాము. వాడు చంపడు అనుకోండి, వాడు చంపడు కొట్టడు, ఇంకో పదేళ్ళు అయినాకనైనా పోమా మనము? ఇంకో పదిహేను ఏళ్ళు అనుకో, ఇరవై ఏళ్ళు అనుకో పోమా? ఆడు కొట్టలేదు చంపలేదు, ఎల్లకాలం ఇక్కడే ఉంటామా? ఎప్పటికైనా టైం వచ్చినప్పుడు పోయేదే కదా. కొట్టని చంపని, ఇరవై ఏళ్ళైక ఇరవై ఏళ్ళు అయిన తర్వాత నేను వెళ్ళే మహిమలోకానికి, పాతికేళ్ల తర్వాత నేను వెళ్ళే భక్తుల విశ్రాంతి స్థలమైన మహిమలోకానికి పాతికేళ్ళు ముందే వీడు నన్ను పంపిస్తున్నాడు. మంచిదేగా, ఏ అంత భయం ఏంటి? ధైర్యంగా నిలబడి సాక్ష్యం ఇద్దాం. నువ్వు క్రీస్తుకు సాక్షివి కాకపోతే నీ హృదయ పీఠం మీద యేసు కూర్చోడు. ఇవాళ చాలామంది క్రైస్తవులకు యేసయ్య రక్షకుడు, యేసయ్య రక్షకుడు, స్వస్థపరుచువాడు, పోషించువాడు, సంరక్షించువాడు, తండ్రి, అన్నయ్య అన్నీ. ఇంకా రాజు కాలేదు ఆయన.
చాలామందికి యేసయ్య రక్షకుడయ్యాడు కానీ ఇంకా రాజు కాలేదు. యేసుక్రీస్తు ప్రభువు మనకు రక్షకుడు మాత్రమే కాదు, రాజుగా కూడా మన గుండెల మీద కూర్చున్నాడు. మనం ఈ ప్రపంచాన్ని వెలుగుతో, సత్యముతో, మహిమతో, నీతి న్యాయాలతో నింపగలుగుతాం. అప్పుడే మనము యేసు రెండవ రాకడకు మార్గము సరళం చేయగలుగుతాం. ఆయన మన గుండెల మీద, హృదయ సింహాసనం మీద ఆసీనుడైన నాడు మనం యోహాను బాప్తిసమిచ్చి యోహాను వలె రెండవ రాకడ కొరకు మార్గము, త్రోవలు యేసయ్య కొరకు సిద్ధం చేయగలుగుతాం. పరలోకంలో మనకు ఉన్నతమైన స్థానం దొరుకుతుంది. సాక్ష్యం ఇవ్వడానికి సిగ్గుపడొద్దు.